1. ఉత్తర ఈశాన్య దిశ శుభప్రదం. ఇంట్లో ధనం నిల్వ చేసే తేజోమయమైన స్థానం ఈశాన్యం, నార్త్ ఈస్ట్. అక్కడ ఎప్పుడూ శుభ్రంగా ఉండాలి. అల్మారీలో డబ్బు పెడితే దాన్ని ఈశాన్యానికి ముఖంగా ఉంచండి. 2. తొలగించవలసిన వస్తువులు. ఇంట్లో పగిలిన కప్పులు, అద్దాలు, గడియారాలు, విగ్రహాలు పెట్టుకోకండి. ఇవి నష్టాలకు, అవాంతరాలకు కారణమవుతాయి. 3. ధనలక్ష్మి పటములు, విగ్రహం. ధనలక్ష్మి, కుబేరుడు, గజలక్ష్మి చిత్రాలు, విగ్రహాలు ఇంట్లో పెట్టండి. వాటిని ఉత్తర దిశ లేదా ఈశాన్య దిశలో పెట్టడం మంచిది. పుష్పాలు, దీపారాధనతో నిత్యం పూజించండి. 4. కిచెన్ వాస్తు. అగ్నిమూలలో వంటగది ఉండాలి. ఇది ఆరోగ్యం అండ్ ఆర్థిక ప్రగతికి మంచిది. వంట చేసే సమయంలో ముఖం తూర్పు దిశ వైపు ఉండాలి. 5. ప్రవాహం, నీటి ప్రవాహం. ఇంట్లో నీటి లీకేజీలు ఉన్నా వెంటనే రిపేర్ చేయించుకోండి. వాస్తులో నీరు, ధనం సున్నా సింబల్గా పరిగణించబడుతుంది. నీటి లీక్ అంటే ధనం వృధా అవుతుందన్న అర్థం. 6. నిత్య దీపం వెలిగించండి. సాయంత్రం తులసి చెట్టు ముందు, దేవాలయంలో 2 దీపాలు వెలిగించండి. ముఖ్యంగా శుక్రవారం నాడు నెయ్యి దీపం వెలిగించడం లక్ష్మీ కటాక్షానికి దోహదపడుతుంది. 7. కుబేరమూల ఉత్తర దిశలో అల్మెరా. డబ్బు, నగదు నిల్వ పెట్టే లాకర్ లేదా అల్మారీ ఉత్తర దిశలో ఉంచండి. అది దక్షిణ దిశ, సౌత్ ఫేసింగ్ వైపుగా తెరుచుకునేలా ఉండాలి. 8. మీ ఇంటి ప్రధాన ద్వారం శుభ దిశలు తూర్పు, ఉత్తర, ఈశాన్యం. అక్కడ ఎప్పుడూ శుభ్రంగా ఉంచండి. బూట్లు, చెప్పులు పెట్టకండి. తులసి, తోరణం ఉండేలా చూసుకోండి. 9. చిల్లర డబ్బు, పర్సు ఇలా ఉంచకండి. పర్సులో పగిలిన నాణేలు, పాత బిళ్ళలు ఉంచకండి. మీరు పర్సు ఎప్పుడూ శుభ్రంగా ఉంచండి. పర్సులో శ్రీ యంత్రం, ధనలక్ష్మి చిన్న యంత్రం, కుబేర చిలకామణి కాయిన్స్ ఉంచుకోండి.